అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మన నరేంద్రుడు వివేకానందగా మారిపోయాడు. అంటే సన్యాస దీక్ష తీసుకొని మన ఇప్పుడు నరేంద్రుడు మొత్తం పూర్తిగా వివేకానందుడు మారిపోయాడు. తర్వాత ఇంకా వివేకానందుడు ఏం చేశాడంటే అండి, మరణం అంతా అంతా అయిపోయినాక, ఇది అంతా అయిపోయినాక తను ఏం చేశాడంటే తన లక్ష్యం ఒక్కటి పెట్టుకున్నాడండి. తన సోదరులు సోదరి సోదరులు అందరినీ, అంటే ఎవరైతే దురదృష్టవంతులు అయిన సోదరులు సోదరులు ఉంటారో వాళ్ళందరి కష్టాలను తీర్చాలి, వాళ్ళకి సంతోషం ఇవ్వాలి. వాళ్ళు అంటే వాళ్ళ కష్టాలు, వాళ్ళ దురదృష్టవంతులు ఉంటారు కదా, వాళ్ళ కష్టాలు తీరుస్తే వివేకానందకు సంతోషం వచ్చి, వాళ్ళు సంతోషం ఉంటే ఈయన కూడా మంచి ఒక హ్యాపీగా ఉంటాడు. ఇంకేం చేస్తాడు, ఇంకా భారతదేశం మొత్తం ఇంకా అంటే ఇంకా యాత్ర స్టార్ట్ చేసిండండి. మొత్తం మొత్తం ఇంకా పుణ్యక్షేత్రాలు అన్ని తిరగడం స్టార్ట్ చేశాడు. ఆయన కాలినడక ఎక్కువ చేసినాడు. అంటే కాళ్ళ మీద, అంటే కాలినడక అంటే అదే నడుచుకుంటా ఎక్కువ మొత్తం చేశాడు. ఎవరైనా దయతలిచి అంటే ఎవరైనా ఇట్లా లిఫ్ట్ కావాలా అదే అంటే అప్పుడు ఒకవేళ దయతలిచి లిఫ్ట్ ఇస్తే అప్పుడు బండి ఎక్కుతాడు, లేకుంటే కాలినడకనే అండి. లేకుంటే ఎవరైనా బండి అంటే రైలు టికెట్ ఉంటుంది కదా, టికెట్ ఇస్తేనే ఈయన వెళ్ళేవాడు. ఈయన పోయి ఈయన కావాలని ఎప్పుడు అడగలేదండి. మొత్తం భారతదేశం మొత్తం ఈయన ఎక్కువ కాలినడకనే చేసేవాడు. ఇంకా తిండి గురించి పట్టించుకుంటాడు కాదు, తిండి ఇంకా అది పోతూనే ఉంటుంది కదా. ఈయన మధ్య మధ్యలో ఆగుతాడు కదా, ఎక్కడెక్కడ ఉంటాడు అంటే గుడిసెలలో ఏమన్నా టెంపుల్స్ ఉంటాయి కదా, టెంపుల్స్లో ఉండేటోడు. ఇంకా అట్లా ఈయన మొత్తం ఇంకా భారతదేశం మొత్తం తిరిగినాడు. అక్కడ ఇక్కడ తిరిగి కొన్ని కొన్ని రాజులను, ఒక ఇద్దరు ముగ్గురు రాజులను కూడా ఆయన పరిచయం చేస్తున్నాడు. ఆ రాజులు ఈయనను విదేశీయాలకు పంపి, ఆయన అక్కడ అమెరికాలో ఇట్లా ఉంటారు, విదేశాలకు పంపి అక్కడ ఈ యోగా వేదాంత శాస్త్రం మొత్తం చెప్పడానికి ఆ రాజులను సహాయం చేస్తా అని చెప్పారు. అప్పుడు రాజును కలిసిన తర్వాత వివేకానందుడు వస్తుండగా పోయి ఒక బండరాయి మీద కూర్చున్నాడు. కూర్చొని ఒక లక్ష్యం పెట్టుకున్నాడు. ఫస్ట్ నేను మొదటిగా చేయవలసిన పని విదేశాలకు పోయి ఈ యోగా ఈ వేదాంత శాస్త్రాన్ని ఫస్ట్ చెప్పాలి. తర్వాత ఏంది, తర్వాత మళ్ళీ మన నా దేశానికి భారతదేశానికి వచ్చి ఈ నిద్రపోతున్న జనాన్ని మొత్తం లేపి వీళ్ళకు సత్యం చెప్పాలని అనుకున్నాడు. ఇంకా విదేశాలు అది అంటే ఇట్లా అనుకున్నాడు ఈయన. తర్వాత ఇంకా విదేశాలకు పోయి చెప్పిండు మొత్తం అంతా అమెరికాలో ఇట్లా మొత్తం పోయి ఇట్లా అనుకున్నారు. ఇంకా ఈయన వచ్చి తర్వాత చెప్పి వచ్చినాక ఈయన కొన్ని మఠాలు స్థాపించారు. ఒక 3 మఠాలు ఏంటంటే రామకృష్ణ మిషన్, రామకృష్ణ మఠం, బేలూరి మఠం, ఈ 3 స్థాపించాడు. ధన్యవాదాలు.